డిస్టెన్స్ లోనే ఉంచాలి ఎందుకు అంకుల్ అందరూ స్ట్రిక్ట్ గా ఉన్నారు అందరూ తిక్కలోడు వాళ్ళు మీరే పట్టించుకోదు పదండి వెళ్ళండి ఏమయ్యా హౌస్ వారా వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త మే ఉన్నవైపు ఇవ్వకూడదు అటువైపు ఇవ్వు ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు నేను వాడు వాడరా నా డైలాగ్ వాడు చెప్పిపోతున్నాడు చాలా కాంప్లికేటెడ్ గా ఉండే ఉండరం తిరుగుతూ ఓ వెళ్ళండి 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 అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది మీరు అవును మిమ్మల్ని ఎక్కడా ఈ ఇంట్లో ఉన్న గుర్రాలు వేసే లద్దెలెత్తే అవును ఈ ఇంటికి మనకి సంబంధం లేనట్టు నాకు ఈ ఇంటికి సంబంధం లేదా ఉంది కానీ లేదా మరి పూల రంగు ఉంది మనతో ఉండడానికి ఒక బక్రా దొరికాడు చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా పిచ్చి వాళ్ళని చేయండి నన్ను మాత్రం చేయకండి కొంచెం అర్థం చెప్పండి బ్రో కం బ్రో ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది అమ్మయ్య అమ్మ్యూజ్ ఏమ్మా నీకు ఈ అంతపురానికి ఏంటి సంబంధం ఓనర్ అండి ఓనరే ఎవరని అడుగుతున్నా అయ్యో నేనే ఇంటికి ఓనర్ అండి నేను రూమ్ సర్వీస్ అనుకున్నాను రూమ్ సర్వీసా పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోందా ఏంటండి కాసేపు లేట్ అయినందుకే పిల్లలు అంకులు ఎక్కడ అంకులు ఎక్కడ అని అవును నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు నా పేరు మదన్ ఈ పిల్లలకి గార్డియన్ నా కాళ్ళకి చాలా ఆపండి కొంతమంది ఇంతేనమ్మా మన నార్జుస్తూ అయిపోవాలి ప్రయత్నిస్తే నడుకొస్తుందని డాక్టర్ చెప్పారు అంత సెట్ అవుతుంది ఈ ఇంటి నుంచి వెళ్ళేలోక నా పిల్లలకి మంచి జరుగుతుంది మీకు మంచి జరుగుతుంది అందరం పాజిటివ్ గా ఆలోచిద్దాం అంతా మంచి జరుగుతుంది ఎస్ ఇలా నవ్వుతూ ఉండాలి ఓకే రెండు వేల సో ఈ ఇంట్లో వాళ్ళు మనం అటువైపు వెళ్ళకూడదని చెప్పారు మన రూమ్స్ ఇటువైపు అంటే ఓకే ఓకే రెండు అంటే వెళ్దాం సరే పదా వెళ్దాం నా పేరు లక్ష్మీనమ్మ ఈ అంతపురం వెనకే మా ఇల్లు పాలతను వాళ్ళ కూతుర్ని అవును ఈ దందంగా ముగ్గు వేసి మధ్యన నించున్నావే బయటకి ఎలా వస్తావు అలా ఎప్పుడు మా ఇంటి వాకిట్లో చిన్న చిన్న ముగ్గులే వేస్తాను ఇక్కడ వాకిలి పెద్దగా ఉండడంతో నాకే తెలియకుండా పెద్ద ముగ్గు వేసేసానమ్మా ఎవరో ఒకరు చెయ్యందిస్తే నేను ఈజీగా అవతలకి వచ్చేస్తాను ప్లీజ్ హోల్ మై హ్యాండ్ ఏమ్మా ఈ ఇద్దరి మగాల ఒరిజినల్ వైఫ్ ఎవరమ్మా ఏమండి ఏమండి ఒక చెయ్యికి ఎన్ని చేతులు వస్తున్నాయో పెళ్ళాలన్న తర్వాత మొగలను కంట్రోల్ ఉంచుకోవాలి నేను వేసిన ముగ్గు చూసి నన్ను మెచ్చుకున్నారు నాన్న మీ ముగ్గురు మెచ్చుకోని వాళ్ళు ఎవరమ్మా బాకీల వరకే వెళ్ళగలిగాను త్వరలో లోపలికి వెళ్ళి చూస్తాను అంత ఆశ్చర్యపోయేలా అంతపురంలో ఏ ఉందమ్మా ఎన్నో అంతపురాన్ని పుస్తకాల్లో చదివాను చూశాను ఇంటి ముందే ఉన్న ఈ అంతపురాన్ని మూడేళ్ల నుంచి చూస్తున్నాను లోపల పెద్ద పెద్ద గదులుంటాయి పురాతన వస్తువులు కూడా ఉంటాయి నాన్నా లోపలికి మనల్ని వదలరమ్మా కాదు నాన్నా ఎలా అయినా అంతపురం లోపలికి వెళ్ళి చూస్తాను నాన్నా మీరు చూస్తుండీ కదా ఈ పిల్లలు ఏం చేస్తున్నారు ఓయ్ కుటీష్ ఎప్పుడు రడియ్ రౌడన్ ఇంత లేట్ ఏంటి ఆ అంకుల్ మనం ఎక్కడికి వెళ్తున్నాం అంకుల్ ఎందుకు వచ్చామో అక్కడికి వెళ్తున్నాం అవును అంకుల్ మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం ఈ ఊళ్ళోనే కదా మీ కులదైవం గుడి ఉంది మీ అమ్మని ద్వేషించిన ఈ కుటుంబానికి మంచి జరగాలంటే మీరు కులదైవం గుడికి వెళ్తేనే అది జరుగుతుందంట అందుకే ఇక్కడికి వచ్చాం అప్పుడు మనం అందరం కలిసి పోతామా ఆ దేవుడి ఆశకుడ అదే yes రండి గుడికొందాం వీడు ఎక్కడికి వస్తున్నాడు అదే కదా నానా వాడు మీరు రమ్మన్నారా లేదే నువ్వు చెప్పేవా అక్క పిల్లల్ని పూజ కోసమే తీసుకురమ్మన్నావని అతనికి తెలియదా ఇదిగో మీరు ఎక్కడ ఉండాలో వచ్చిన రోజు చెప్పాను కదా మర్చిపోయారా ఇది మా కులదైవం నీకు అక్కడేం పనాయా పిల్లల్ని మాత్రం పంపించు పో మేడం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి ఇంతవరకు వాళ్ళని ఒంటరిగా ఎక్కడికి పంపించలా దేవుణ్ణి నువ్వు వాళ్ళందరికీ మంచి బుద్ధి మని వేడుకోండి బాయ్ రాయ్ వాళ్ళు లేకుండా ఒక్క నిమిషం ఉండలేరు కదా ఏంటి మాధవయ్య ఊర్లకు కొత్తగా కార్లు వెళ్తున్నా నీకు విషయం తెలియదా తెలవదా వేటపుర అంతపురానికి కొత్తగా కుటుంబం వచ్చింది అంటే ఇంకో కుటుంబం ఉచ్చులో పడిందంట ఎందుకు అడుగుతావులే దివ్యా నువ్వు కార్లోనే ఉండు మేము పిలుస్తాం ఓకే వచ్చేసేరా ఇప్పుడే రావాలనిపించిందా సమస్య వచ్చాకే కులదైవం గుర్తుకొచ్చింది కదూ వాడేడి వాడు రాలేదా వాడస్తేనే కథ ముందుకు సాగుతుంది ఇది మా ఇలవేల్పు గుడి గుడి ఎందుకు ఏ పరిస్థితిలో ఉంది నేను అరవై సంవత్సరాలకు ముందు ఈ గుడిలో పూజ చేయడానికి వచ్చాను అప్పటి నుంచి ఈ గుడి ఇలాగే ఉంది నవరాత్రుల్లో దీపం వెలిగించి దుర్గాష్టమి నాడు ఒక పెద్ద యాగం చేయడానికి వచ్చాం అలా చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయని మా గురువు గారు చెప్పారు మీ సమస్య తీరడానికి అంతకంటే పెద్ద సమస్య ఉన్న చోటుకొచ్చారే అక్కడ దీపం వెలిగించడం కుదరదు వెలుతురు రాదు వెలుతురు రావడానికి తనొప్పుకోదు ఎవరు స్వామి అది చంద్రముఖి చంద్రముఖి ఒకవేళ వెలుతురు వస్తే వాడికి బలం వస్తుంది ఇప్పుడు మేము గుళ్ళో ఓ పెద్ద ఆయన చూశాం ఆయన కూడా వాడు రావాలి వస్తాడు అన్నారే ఆయన ఆ మా కలిసినప్పుడు ఆయన అలాగే ఉన్నారు నాకే ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళంటే ఆయన వయసు ఉంటుందో ఆలోచించి చూడండి చచ్చాక ప్రతి ఒక్కరూ బూడిదవుతారని ఒళ్ళు మొత్తం బూడిద పోసుకుని చావు కోసం వెతుకుతున్నాడా పెద్ద ఆయన ఆయన్ని కలిసిన పుణ్యం చాలని మీ పూజలన్నీ వదిలేసి ఊరికి బయలుదేరండి మీరెంత చెప్పినా మా ప్రార్థన పూర్తి అవ్వకుండా మేము ఊరికి తిరిగి వేయం తనని కలవాలి ఇబ్బంది పడాలని మేము నుదుట రాసుంటే దాన్ని ఎవరు మార్చగలరు సరే ముందు వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేసే ప్రయత్నం చేయండి ఆ తర్వాత చూద్దాం ఒక రక్ష మిమ్మల్ని ఆకండి చాలా థ్యాంక్స్ దేనికి అన్నిటికీ నాకు చాలా రోజుల నుంచి ఒక కోరిక చెప్పండి చెప్పండి ఎలాగైనా ఎంత పొరం లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూడాలి నన్ను మీరు లోపలికి తీసుకెళ్తారా ఇదేనా మీ కోరిక ఓకే కానీ అందరూ చూస్తారు రాత్రిపూట కడియ పట్టకుండా తలుపు దగ్గరికి వెయిట్ చేస్తాను మీరు వచ్చేయండి ఓకే ఇంకా రాలేదేంటి మీరు చూడాలనుకున్న అంతఃపురాన్ని చూడండి బ్రహ్మాండంగా ఉందో అక్కడే అందరూ పడుకుని ఉంటారు అటువైపు వెళ్ళకూడదు ఇటువైపు వెళ్ళకూడదు అని అంటారు కానీ అటువైపు వెళ్ళి చూద్దావా దొరకరా ఆడువారి మాటలకు